సాయి సచ్చరిత్రము ఐదవ అధ్యాయము. పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీకి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో దూపను గ్రామం కలదు. అచ్చట ధనికుడగు మహమ్మదీయుడొకడుండెను. అతని పేరు చాంద్ పాటిల్. ఔరంగాబాదు పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. రెండు మాసములు వెతికినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజంపై జీను వేసుకుని ఔరంగాబాద్ నుండి దూప్ గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక తొమ్మిది మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చుని ఉండెను. అతడు తలపై టోపీ, పొడవైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటకా పెట్టుకుని చిలుము తాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవుచున్న చాంద్ పాటిల్ని చూసి అతన్ని పిలిచి చిలుము తాగి కొంత తడువ విశ్రాంతి తీసుకొనమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకున్న గుర్రముదని చాంద్ పాటీలు బదులు చెప్పెను. ఆ దగ్గరలోనున్న కాలవ పక్కన వెతకమని పతి పకీరు చెప్పెను. అచ్చటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ పకీరు సాధారణ మనుషుడు కాదని గొప్ప ఔలియా అంటే సిద్ధపురుషుడు అయి ఉండవచ్చునని అనుకొనెను. గుర్రమును తీసుకుని పకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా ఉండెను. కాను చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను. పకీరు సటకాను భూమిలోనికి గుచ్చగా నిప్పు వచ్చెను. మరలా అక్కడే సటకాతో నేలపై మోతగా నీరు వచ్చెను. పకీరు చాపి అంటే గుడ్డ ముక్కను ఆ నీటిలో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటులు సిద్ధమైన చిలుమును ఆ పకీరు తాను పీల్చి తరువాత చాందు పాటీలకు అందించెను. ఇది అంతయు చూసి చాందు పాటీలు ఆశ్చర్యచకితుడయ్యెను. పకీరును తన గృహమునకు అతిథిగా రమ్మని చాందు పాటీలు వేడెను. ఆ మరుసటి దినమే పకీర్ పాటీలు ఇంటికి పోయి అచ్చట కొంతకాలం ఉండెను. ఆ పాటీలు గ్రామమునకు మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతుర్ది షిరిడీ గ్రామం. అందుచే కావలసిన సన్నాహములన్నీ చేసుకుని పాటీలు షిరిడీ ప్రయాణమయ్యెను. పెండ్లివారితో కలిసి ఫకీరు కూడా బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేక వివాహం జరిగిపోయెను. పెండ్లివారు దూప్ గ్రామమునకు తిరిగి వెళ్ళిరి. కానీ ఫకీరు మాత్రం షిరిడీలో ఆగి అచ్చటనే స్థిరముగా నిలచెను. పకీరుకు సాయి నామము ఎట్లు వచ్చెను? పెండ్లివారు షిరిడీ చేరగానే ఖండోబా మందిరమునకు సమీపమున ఉన్న భక్త మహల్సాపతి గారి పొలంలోనున్న మర్రి చెట్టు కింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు తగిలియున్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలో ఉన్నవారు ఒకరి తరువాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా దిగెను. బండి దిగుచున్న యువ ఫకీరును చూసి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయన్ను సాయి అని పిలువ ఆరంభించిరి. అది మొదలుగా వారు సాయిబాబాగా ప్రసిద్ధి చెందిరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలో ఒక మసీదులో నివాసం ఏర్పరచుకొనిరి. బాబా షిరిడీకి రాక పూర్వమే దేవిదాసు అని యోగి షిరిడీలో ఎన్ని సంవత్సరముల నుంచో నివసించుచుండెను.
బాబా అతనితో సాంగత్యమునకు ఇష్టపడెను. అతనితో కలిసి కొంతకాలం మారుతి మందిరంలోనూ చావడిలోనూ ఉండెను. కొంతకాలం ఒంటరిగా ఉండెను. అంతలో జానకీదాసు గోసావి అని ఇంకొక యోగి అచ్చటకు వచ్చెను. బాబా అప్పుడప్పుడు ఈ యోగితో మాట్లాడుచుండెడివారు, లేదా బాబా ఉండు చోటుకు జానకీదాసు పోవుచుండెను. అటులనే పుణతాంబే నుండి ఒక వైశ్యయోగి షిరిడి వచ్చుచుండెను. ఆయన గృహస్థుడు, పేరు గంగాగీరు. ఒకనాడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయి పోయుచుండుట చూసి అతడు షిరి షిరిడీ గ్రామస్తులతో ఇట్లనెను: ఈ మణి ఇచ్చట ఉండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు. కానీ ఇతడు సామాన్య మానవుడు కాదు. ఈ నేల నిజముగా పుణ్యము చేసుకున్నది కనుకనే సాయిబాబా అను ఈ మణిని రాబట్టుకొనగలిగినది. ఏవలా గ్రామంలోనున్న మఠంలో ఆనందనాథుడను యోగి పుంగవుడు ఉండెను. అతడు అక్కలకోటకర్ మహారాజు గారి శిష్యుడు. అతను ఒకనాడు షిరిడీ గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చెను. అతడు సాయిబాబాను చూచి ఇట్లనెను: ఈయన యొక్క అమూల్యమైన రత్నం. సామాన్య మానవుని వలె కనిపించినప్పటికీ ఈయన మామూలు రాయి వంటి వారు కాదు. ఈయన ఒక అమూల్య వజ్రము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలియను. ఇట్లనుచు ఆనందనాథుడు తిరిగి ఏవలా వెళ్ళెను. ఇది సాయిబాబా యవ్వనమందు జరిగిన సంగతి. బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు. యవ్వనమందు బాబా తమ తల వెంట్రుకలను కత్తిరించుకొనక జుట్టు పెంచుకొనుచుండెను. పహిల్వాను వలె దుస్తులు వేసుకొనుచుండెడివారు. షిరిడీకి మూడు మైళ్ళ దూరంలో ఉన్న రహతాకి పోయినప్పుడు ఒకసారి బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకువచ్చి నేలను చదును చేసి వాటిని నాటి నీళ్లు పోయుచుండిరి. అనుదినము వామన్తాత్య అను కుమ్మరి బాబాకు కాల్చని రెండు పచ్చి కుండలను ఇచ్చుచుండెను. బాబా స్వయముగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని ఆ పచ్చి కుండల్లో తోడి భుజంపై మోసుకుని తెచ్చి మొక్కలకు పోసేవారు. సాయంకాలం ఆ కుండలను వేప చెట్టు మొదట్లో బోర్లించుచుండిరి. కాల్చనవి అగుటచే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలగుచుండెను. ఇట్లు మూడు సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వల్ల అక్కడ ఒక పూల తోట లేచెను. ఆ స్థలంలోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానినే సమాధి మందిరం అందురు. దాన్ని దర్శించుకొనుటకే అనేక మంది భక్తులు విశేషంగా పోవుచున్నారు. వేప చెట్టు కింద ఉన్న పాదుకల వృత్తాంతం. శ్రీ అక్కల్కోటకర్ మహారాజ్ గారి భక్తుడు బాయి కృష్ణజీ అలీబక్కర్. ఇతడు అక్కల్కోట మహారాజ్ గారి చిత్రపటమును పూజించెడివాడు. అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్కోట గ్రామమునకు పోయెను. మహారాజ్ గారి పాదుకలు దర్శించి పూజించవలనని అనుకొని అతడచ్చటికి పోకమునిపే స్వప్నంలో ఆ మహారాజ్ దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతము షిరిడి నా నివాస స్థలం. అచ్చటకు పోయి నీ పూజ వనరింపు. అందుచే అక్కల్కోట పోవలెనను తన నిర్ణయమును మార్చుకుని బాయి కృష్ణజీ షిరిడీ చేరి బాబాను పూజించి అచ్చటనే ఆరు మాసములు ఆనందంతో గడిపాను. దీని జ్ఞాపకార్థకము పా పాదుకలు చేయించి శ్రావణ మాసంలో ఒక శుభదినమందు వేప చెట్టు కింద ప్రతిష్ఠ చేయించాను. ఇది శక సంవత్సరము పద్దెనిమిది వందల ముప్పై నాలుగు శ్రావణ మాసంలో, అనగా క్రీస్తు శకము పన్ పంతొమ్మిది వందల పన్నెండులో జరిగెను.
దాదా కేల్కర్, ఉపాసని బాబా అనువారు పూజను శాస్త్రోక్తంగా జరిపిరి. దీక్షిత్ అను బ్రాహ్మణుడు పాదుకల నిత్య పూజకు నియమించబడెను. దీనిని పర్యవేక్షించు బాధ్యత భక్త సుగుణమేర్ నాయక్ నకు అప్పగించబడినది. ఈ కథ యొక్క పూర్తి వివరములు. ఠాణే వాస్తవ్యుడైన శ్రీ బివి దేవు బాబాకు గొప్ప భక్తుడు. వీరు మమల్తదారుగా పరమి పదవీ విరమణ చేసిరి. వేప చెట్టు క్రింద ప్రతిష్ఠించబడిన పాదుకలకు సంబంధించిన వివరములన్నీ సుగుణ్మేర్ నాయక్ మరియు గోవింద కమలాకర్ దీక్షితుల నుంచి సేకరించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీలా మాసపత్రిక రెండవ సంపుటము మొదటి సంచిక ఇరవై ఐదవ పేజీలో ఈ రీతిగా ప్రచురించినారు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో బొంబాయి నుండి డాక్టర్ రామారావు కొటారే అను అతడు షిరిడీకి వచ్చెను. వానితో పాటుగా అతని కాంపౌండర్ మరియు అతని మిత్రుడైన బాయి కృష్ణజీ అలీబాగర్ అను అతను వెంట వచ్చిరి. షిరిడీలో వారు సుగుణ్మేర్ నాయక్కు, జీకే దీక్షిత్కు సన్నిహితులయ్యారు. అనేక విషయములు తమలో తాము చర్చించుకున్నప్పుడు సంభాషణ వశాత్తు బాబా ప్రప్రథమమున షిరిడీ ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థము బాబా పాదుకలను రాతితో చెక్కించుటకు నిర్ణయించిరి. ఈ సంగతి డాక్టర్ రామారావు కొటారేకు తెలిపినచో ఆయన చక్కని పాదుకలు చెక్కించుదరని బాయి కృష్ణజీ మిత్రుడైన కాంపౌండర్ సలహా ఇచ్చెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి. అప్పటికి బొంబాయి తిరిగి వెళ్ళిన డాక్టర్ గారికి ఈ విషయం తెలియపరిచిరి. వారు వెంటనే మరలా షిరిడీ వచ్చి పాదుకల నమూనాను వ్రాయించిరి. ఖండోబా మందిరము ముందున్న ఉపాసని మహారాజ్ వద్దకు పోయి తాము వ్రాసిన పాదుకల నమూనాను చూపిరి. శ్రీ ఉపాసని దానిలో కొన్ని మార్పులు చేసి పద్మము, శంఖము, చక్రము మొదలగు ఉన్నవి చేర్చి బాబా యోగశక్తిని, వేప చెట్టు గొప్పతనమును తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కించమనిరి. సదా నింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమస్య ప్రియం తం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసని సలహాను ఆమోదించి పాదుకలు బొంబాయిలో చేయించి కాంపౌండర్ ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు పదకొండు గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకలు పెట్టుకుని ఖండోబా మందిరము నుండి ద్వారకామాయికి ఉత్సవం ఉత్సవముతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను స్పృశించి అవి భగ భగవంతుని పాదుకలని నుడివిరి. వాణ్ణి వేప చెట్టు మూలన ప్రతిష్ఠింపుడని ఆదేశించిరి. ఆ ముందు రోజు బొంబాయి నుండి పాస్తాసేట్ అను పార్సీ భక్తుడొకడు మనీ ఆర్డర్ ద్వారా ఇరవై ఐదు రూపాయలు పంపియుండెను. బాబా ఆ పైసలు పాదుకా ప్రతిష్టకగు ఖర్చు నిమిత్తం ఇచ్చెను. మొత్తము వంద రూపాయలు ఖర్చయినవి. అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల ద్వారా వసూలు చేసిరి. మొదటి ఐదు సంవత్సరములు జీకే దీక్షిత్ ఈ పాదుకల పూజ చేసెను. తర్వాత లక్ష్ లక్ష్మణ్ క్వచ్చేకర్ జాకడే అను బ్రాహ్మణుడు పూజ చేయుచుండెను. మొదటి ఐదు సంవత్సరములు నెలకు రెండు రూపాయల చొప్పున డాక్టర్ రామారావు సారీ డా చొప్పున డాక్టర్ కొటారే దీపపు ఖర్చుల నిమిత్తము పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచె పైకప్పు కోపర్గావ్ స్టేషన్ నుండి షిరిడీ తెచ్చుటకు ఏడు ఎనిమిది సున్నా ఖర్చు సుగుణ్మేర్ నాయక్ ఇచ్చెను. ప్రస్తుతము జాకడే పూజ చేయుచున్నాడు. సుగుణుడు నైవేద్యము దీపము పెట్టుచున్నాడు. మొట్టమొదట బాయి కృష్ణజీ అక్కల్కోటకర్ మహారాజు గారి భక్తుడు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో వేప చెట్టు క్రింద పాదుకలు స్థాపించినప్పుడు అక్కల్కోటకు పోవచ్చు మార్గమధ్యమున షిరిడీ యందు దిగాను. బాబా దర్శనం చేసిన తర్వాత అక్కల్కోట గ్రామమునకు పోవాలని అనుకుని బాబా వద్దకేగి అనుమతి ఇమ్మనెను. బాబా ఇట్లా నేను, అక్కల్కోటలో ఏమున్నది, అక్కడికేలా పోయేదవు? అక్కడుండే మహారాజ్ ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు, వారు నేనే. ఇది విని బాయి కృష్ణజీ అక్కల్కోట వెళ్ళుట మానుకొను. పాదుకల స్థాపన తర్వాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేశాను. హేమాద్ పంత్కి ఈ విషయములు తెలిసి ఉండవు. తెలిసి ఉన్నచో సచ్చరిత్రలో వ్రాయుట మాని ఉండరు. మొహియుద్దీన్ తుమ్ తంబోలీతో కుస్తీ, జీవితంలో మార్పు. షిరిడి గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక. అచ్చట మొహియుద్దీన్ తంబోలి అనువారు తరచుగా కుస్తీలు పట్టుచుండెను. వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయం వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా ఓడిపోయెను. అప్పటి నుంచి బాబాకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించే రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకుని ఫకీర్లు ధరించేదనమాట. పొడవాటి చొక్కాని అంటే కఫ్నీని తొడుక్కుని నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపై కూర్చునేవారు. చింకి గుడ్డలతో సంతృప్తి చెందేవారు. రాజ్యభోగము కంటే దారిద్ర్యమే మేలని నుడివేవారు. పేదవారికి భగవంతుడు స్నేహితుడనేవారు. గంగాగీరుకు కూడా కుస్తీలందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యము కలిగెను. అదే సమయంలో దేహము దమించి దేవుని సహవాసము చేయమని ఒక అశరీరవాణి అతనికి వినిపించెను. అప్పటి నుంచి గంగాగిరు సంసారము విడిచెను. ఆత్మసాక్షాత్కారము కొరకు పాటుపడెను. పుణతాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠము స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేవారు కాదు. ఎవ్వరితోనూ తమంతట తాము మాట్లాడేవారు కాదు. ఎవరైనా ఏదైనా అడిగినా ఆ అడిగిన దానికి మాత్రం జవాబిచ్చేవారు. దినములో ఎక్కువ భాగము వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతల ఉన్న కాలవగట్టు ఒడ్డున గల తుమ్మ చెట్టు నీడన కూర్చునేవారు. సాయంకాలం ఊరకనే కొంత దూరం నడిచేవారు. ఒక్కొక్కసారి నీమ్గాం పోవుచుండేవారు. నీమ్గాంలో బాబాసాహెబ్ త్రయంబక్ జీ డేంగలే అను అతని ఇంటికి తరచుగా పోయేవారు. బాబాసాహెబ్ డేంగలే యందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబ్. అతడు రెండు వివాహములు చేసుకున్న సంతానం కలగలేదు. బాబాసాహెబ్ డేంగ్లే తన సోదరుని సాయిబాబా వద్దకు పంపెను. బాబా అనుగ్రహంచే నానాసాహెబ్కు పుత్ర సంతానం కలిగెను. అప్పటి నుండి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. వారి కీర్తి అంతటా వెల్లడి ఆయెను. అహ్మద్నగర్ వరకు వ్యాపించెను. అక్కడి నుండి నానాసాహెబ్ చాందోర్కర్, కేశవ్ చిదంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడీకి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబా భక్తులు చుట్టుముట్టి ఉండేవారు. రాత్రి యందు బాబా పాడుబడిన పాత మసీదు నందు శయనించుచుండిరి. పొగ పీల్చుకుని చిలుముగొట్టము, కొంత పొగాకు, ఒక రేకు డబ్బా, కఫ్నీ, తలగుడ్డ, ఎల్లప్పుడూ దగ్గరుంచుకుని సటకా మాత్రమే అప్పటిలో ఆయనకున్న సామాన్లు. తలపై ఒక గుడ్డ చుట్టి దాని అంచులను జల్లెడ వలె మెలిపట్టి ముడివేసి ఎడమ చెవిపై నుంచి వెనుకకు వేలాడినట్లు వేసుకునేవారు. తమ దుస్తులను వారం తరబడి ఉతకకుండా ఉంచేవారు. చెప్పులను తొడిగేవారు కాదు. దినమంతా గోనెగుడ్డపైనే కూర్చునేవారు.
లంగోటి కట్టుకునేవారు. చలి కాచుకొనుటకు దునికెదురుగా మసీను మసీదు ఈశాన్య భాగంలో కల కొయ్య చేప పట్టుపై తమ ఎడమ చేతిని ఆనించి దక్షిణాభిముఖంగా కూర్చునేవారు. ఆ దునిలో అహంకారము, కోరికలు, ఆలోచనలు ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో రెండు గదుల స్థలం మాత్రం ఉండేది. భక్తులందరూ అచ్చటనే బాబాను దర్శించుచుండిరి. పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి మసీదులో కొన్ని మార్పులు చేయబడినవి. పాత మసీదును మరమ్మత్తు చేసి నేలపై నగిషీరాళ్లు తాపన చేసిరి. బాబా ఈ మసీదుకు రాకపూర్వము తకియాలో చాలా కాలం నివసించుచుండిరి. బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకుని సొగసుగా నాట్యం చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్నా చాలా ఇష్టము. ఊలే ఊరిలో నూనెను విక్రయించు షావుకారులను నూనె అడిగి తెచ్చి మసీదునందు రాత్రి అంతా దీపములు వెలిగించుచుండిరి. కొన్నాళ్ళు ఇట్లు జరిగెను. ఒకనాడు నూనె ఇచ్చు దుకాణదారులందరూ కూడబలుకొని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటివలే పోగా నూనె లేదనిరి. బాబా కలత చెందక వత్తి ఒట్టలను ఒత్తులను మాత్రమే ప్రమిదలో పెట్టి ఉంచెను. నూనె వ్యాపారస్తులు ఆసక్తితో ఇదంతయు గమనించుచుండిరి. అడుగున రెండు మూడు నూనె చుక్కలు మిగిలి ఉన్న తమ రేకు డబ్బాలో నీటిని పోసి కలియబెట్టి ఆ నీటిని నీటిని త్రాగివేసిరి. ఈ విధంగా ఆ రేకు డబ్బాలోని నూనె అవశేషం పావనం చేసిన పిమ్మట మరలా డబ్బాతో నీరు తీసుకుని ఆ నీటిని ప్రమిదల్లో నింపేవారు. దూరంగా నిలిచి పరీక్షించుచున్న దుకాణదారులు విస్మయమొందునట్లు ప్రమిదలన్నీ తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. ఇదంతయు చూసి ఆ షావుకారులు పశ్చాత్తాపపడి బాబాను మన్నింపుమని కోరి బాబా వారిని క్షమించి ఇక నుంచి అయినా సత్యమును అంటిపెట్టుకొనమని హితవు చేసి పంపివేసెను. ఔహరాలి అను కపట గురువు. పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తరువాత అహ్మదునగర్ నుంచి జౌహర్ అలీ అను పకీరొకడు శిష్యులతో రహతాకు వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపంలోనున్న స్థలంలో దిగెను. ఆ పకీరు బాగా చదువుకున్నవాడు, ఖురానంతా వల్లించగలడు, మధుర భాషణుడు. ఆ ఊరిలో భక్తులు వచ్చి వారిని సన్మానించుచు గౌరవంతో చూచుచుండేవారు. వారి సహాయంతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా అను గోడను నిర్మించుటకు పూనుకొని. ఈదుల్ ఫితర్ అను పండుగనాడు మహమ్మదీయులు నిల్చుని ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయంలో వివాదం లేచి అది ఘర్షణకు దారితీసెను. దానితో జౌహర్ అలీ రహతా విడిచి షిరిడి చేరి బాబాతో మసీదునందు ఉండసాగెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబాను తన శిష్యుడని చెప్పుకునేవారు. బాబా అందుకు అడ్డు చెప్పక శిష్యుని వలె మసలుకొనుచుండెను. తరువాత గురు శిష్యులిద్దరూ రహతాకు పోయి అచ్చట నివసించుటకు నిశ్చయించుకొనిరి. గురువునకు శిష్యుని యొక్క శక్తి ఏమీ తెలియకుండెను. శిష్యునికి మాత్రం గురువు యొక్క లోపములు బాగా తెలియను. అయినప్పటికీ బాబా ఆ కపట గురువును ఎప్పుడూ అగౌరవించక శిష్యధర్మము శ్రద్ధగా నెరవేర్చుచుండెను. అప్పుడప్పుడు వారిరువురు షిరిడీకి వచ్చి పోవుచుండేవారు. కానీ అధిక భాగం రహతాలోనే నివసించేవారు. షిరిడిలోని సాయి భక్తులకు బాబా ఆ విధంగా రహతాలో ఉండుట ఎంత మాత్రమూ ఇష్టం లేకుండెను. అందుచే వారందరూ కలిసి సాయిబాబాను మరలా షిరిడీకి పిలుచుకుని వచ్చుటకు రహతాకు వెళ్ళిరి. వారు రహతాలో ఈద్గా దగ్గర బాబాను ఒంటరిగా చూసి వారిని తిరిగి షిరిడీకి తీసుకుపోవుటకై వచ్చినామని చెప్పిరి. జౌహరాలి ముక్కోపి అని, ఆయన తనను విడిచిపెట్టడని, అందువలన త తన యందు ఆశ విడిచిపెట్టి పకీరు అక్కడకు వచ్చు లోపల షిరిడీ వదిలి వెళ్ళుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చారు. వారిట్లు మాట్లాడుకొనుచుండగా జౌహరాలి అక్కడకు వచ్చి బాబాను తీసుకొని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలపై మండిపడెను.
కొంత వాదోపవాదముల పిమ్మట గురు శిష్యులిద్దరూ తిరిగి షిరిడీ పోవుటకు నిర్ణయమైనది. వారు షిరిడీ చేరి అచ్చటనే నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవిదాసు ఆ కపట గురువును పరీక్షించి అతని బండారము బయటపెట్టెను. చాంద్ పాటిల్ పెళ్లి బృందంతో బాబా షిరిడీ వచ్చుటకు పన్నెండు సంవత్సరముల ముందే పది పన్నెండేళ్ల వయసులో దేవిదాసు షిరిడీ చేరారు. వారు మారుతి దేవాలయంలో ఉండేవారు. దేవిదాసు చక్కని అంగసౌష్ఠవము, తేజవంతములైన నేత్రములు కలిగి నిర్వ్యామోహిత తార వలె జ్ఞాని వలె కనపడుచుండెను. తాత్యా పాటిల్, కాశీనాథ్ షింపి మొదలగుగా గల అనేక మంది దేవిదాసును తమ గురువుగా భావించుకునేవారు. వారు జౌహర్ అలీని దేవిదాసు వద్దకు తీసుకువచ్చిరి. వారిద్దరి మధ్య జరిగిన వాదములో జౌహర్ అలీ చిత్తుగా ఓడిపోయెను. షిరిడీ నుంచి పలాయనము చిత్తగించెను. తరువాత అతడు వైజాపూర్లో ఉండి చాలా ఏండ్ల తర్వాత షిరిడీ తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు, సాయిబాబా శిష్యుడు అని భ్రమ వాని మనసు నుంచి తొలగి తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడెను. సాయిబాబా వానిని యథారీతిగా గౌరవంగా చూచెను. ఈ విధంగా శిష్యుడు గురువునెట్లు సేవించవలనో, ఎట్లు అహంకార మహం మమకారములను విడిచి గురు శుశ్రూష చేసి తుదకు ఆత్మసాక్షాత్కారం పొందవలనో బాబా ఆచరణాత్మకంగా నిరూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన వివరములు యథాతథముగా వ్రాయబడినది. ఐదవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. రక్ష రక్ష సాయి.